దేవుని యొక్క జ్ఞాన పరిపక్వత నీలో తక్కువయ్యే కొలది అపవాది నీ మీద దాడి చేయటం ప్రారంభించగా నువ్వు అన్ని విషయాల్లో కూడా బలహీనుడివి, బలహీనరాలు అయిపోయి కొంతకాలానికి దేవుని యొక్క అనుగ్రహం అనేది నీ జీవితంలో లేదా అన్నట్లుగా చల్లారిపోయే స్థితి ఉండొచ్చు. అందువల్లనే మనం మెలకువ కలిగి నేనేమై ఉన్నాను, నేనే విషయాల్లో మారాలి అని తెలియజేసేది దేవుని యొక్క వాక్కు అని గ్రహించుకున్నాం. ఏమిటి కొన్ని మనకి దేవుని సన్నిధి నుండి మనల్ని దూరం చేసేవి, ఎక్కువగా మన శరీర స్వభావంలో మునిగి తేలే విధంగా ప్రేరేపించేవి, అపవాదికి అవకాశం ఇచ్చేవి అంటే ఏంటంటే కాన్ఫ్లిక్ట్స్, అంటే విభేదాలు.
మొదటిగా మనం చూసినట్లయితే
Conflict within one self, నీలో నీకు ఉండే విభేదాలు, నీలో నీకే ఒక పోరాటం నువ్వు అనుభవిస్తూ ఉంటావు. నువ్వు ఎవరితో పోరాడవు, ఎవరితో గొడవ పడవు, ఎవరిని ఒక మాట అనవు, కానీ నీ మీద నీకు కోపం, నిన్ను నువ్వు క్షమించుకోలేవు, నీ మీద నీకు అసలు నమ్మకం ఉండదు, నీ తలాంతుల మీద నీకు నమ్మకం ఉండదు, దేవుడు నీకు మేలు చేస్తాడని నీకు నమ్మకం ఉండదు. అశాంతి, ఆవేదన ఇవన్నీ నిన్ను వెంబడిస్తుంటాయి. అలానే దానికి తోడుగా నీలో కొన్ని కోరికలు, కొన్ని పాపపు తలంపులు నీ మీద పోరాటం చేసి దాడి చేస్తూ ఉంటాయి. ఇవన్నీ నీ మీద నీకు కలిగేటువంటి పోరాటాలు. నీ బ్రతికే నీకు ఒక పోరాటంగా మారుతుంది. ఎవరు నిన్ను కొట్టట్లేదు, ఎవరు నిన్ను తిట్టట్లా, కానీ నీ బ్రతుకు నావ నీకే భారంగా మారిపోయిందా దేవుని బిడ్డ? ప్రభు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా.